అందరికీ నమస్కారం. సూళ్లూరుపేట నియోజకవర్గం, నా పేరు దార్ల రాజేంద్ర, తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాను. గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా నా మీద పన్నెండు కేసులు, ఒక రౌడీ షీటు. ఎందుకనంటే ఇక్కడ ఎమ్మెల్యే సంజీవయ్య పనిచేస్తున్న విధి విధానాల మీద పోరాడిన దానికి, వీళ్ళ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల మీద, వీటన్నిటి మీద ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో నేను విరుచితంగా పోరాడాను కాబట్టి నా మీద పన్నెండు కేసులు కట్టి ఒక రౌడీ షీట్ బోనస్గా ఇవ్వడం జరిగింది ఈ సైకో సంజీవయ్య అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా డాక్టర్ సుధాకర్ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి దళితుల పట్ల ఏ విధంగా వ్యవహరించాడో ఒకసారి నేను మీకు వివరిస్తాను. గతంలో కరోనా టైంలో మాస్క్ అడిగిన దానికి డాక్టర్ సుధాకర్ గారి మీద ఏ విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి సైకో విధి విధానాలు చూపించాడో మీరందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వారి ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్గా పనిచేస్తూ తన పొట్ట నింపుకుంటూ ఉంటే ఆ ఆ సుబ్రహ్మణ్యుని అతి దారుణంగా కత్తితో కత్తిపోటులతో పొడిచి అతన్ని దారుణంగా చంపి వారింటికి డోర్ డెలివరీ పంపించిన ఈ సైకో పరిపాలన అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇరవై ఐదు వార్డులుంటే ఈ నాయుడుపేట పట్టణంలో ఇరవై ఐదు వార్డుల్లో తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఒక్క వార్డులో ఇరవై నాలుగు వార్డులో పోటీ చేస్తే ఇరవై నాలుగు వార్డులో పోటీ చేసిన దానికి నన్ను నడి రోడ్డు మీద ఈ సంజీవయ్య అప్పటి ఉన్న పోలీస్ అధికారులు అడ్డం పెట్టుకుని నా పసుపు చొక్కా వేసుకున్నానని చెప్పి నన్ను తీర్పించడం జరిగింది. వారు వేణుగోపాల్ రెడ్డి సిఐగా, అదేవిధంగా ఎస్ఐగా వెంకటేశ్వరరావు వీళ్ళిద్దరు కూడా అప్పుడు అత్యుత్సాహంతో సంజీవయ్య ఏం చెప్తే చేసి నా దళితుడిని చూడకుండా కూడా నా పసుపు చొక్కా ఇప్పించిన దుర్మార్గులైనటువంటి అధికారులు వాళ్ళిద్దరు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆర్టీసీ ఛార్జీలు పెరిగాయని చెప్పి ఆ రోజు మేము తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు పనిచేస్తే ఆ రోజు ఒక కేసు కట్టడం జరిగింది. అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు పెరిగాయని చెప్పి ఆ రోజు మేము ధర్నా చేస్తే ఆ రోజు ఒక కేసు కట్టడం జరిగింది. అదేవిధంగా ఎన్నో ఏళ్ల నుంచి నలభై ఏళ్ల నుంచి నకలోళ్ళ సెంటర్లో జీవనోపాధిని కల్పించుకుంటూ వారు అక్కడ బతుకుతూ ఉంటే వారిని అన్యాయంగా అప్పటి కలి కిలివేటి సంజీవయ్య అప్పటి ఆ ల్యాండ్ని ఆక్రమించుకోండి అతని దగ్గర ఎక్కువ మొత్తాల్లో డబ్బులు తీసుకొని వాళ్ళని అన్యాయంగా ఖాళీ చేస్తుంటే అక్కడ పోయి నా నేను తెలుసుకొని అక్కడ పోయి నేను మాట్లాడి కమిషనర్ గారితో రిక్వెస్టెడ్గా చేసి రెండు రోజులు టైం ఏంటయ్యా వాళ్ళు ఎత్తేస్తారని చెప్పి మాట్లాడితే ఆ రోజు ఆయన వెళ్ళిపోయాడు అధికారి. వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఒకటే అంట, నేనా నీకు ఆ అబ్బాయా, నేను చెప్పింది నువ్వు చేయాలని చెప్పేసి అప్పటి కమిషనర్ గారి దగ్గర నా మీద కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఎత్తిస్తుంటే ఆ రోజు అడ్డుకున్న దానికి మరొక కేసు కట్టారు. మళ్ళీ ఇంకొకసారి అన్యాయంగా ఈడు చేస్తుంటే వాళ్ళని ఆ రోజు అడ్డుకున్న దానికి మరొక కేసు కట్టారు. అదేవిధంగా ఎమ్మెల్సీ ఎలక్షన్లో నేను అక్కడ ఉంటే నేను రాజేంద్ర అనే వ్యక్తి నాయుడుపేట బూతుల కాడ ఉంటే నేను రానని చెప్పి అప్పటి శాసనసభ్యుడు కిలివేటి సంజీవయ్య మొరపెట్టుకుని నేను రానంటే అప్పటి సిఐ ప్రభాకర్ రావు నేను ఏదో ఒక విధంగా రాజేంద్రను పంపించేస్తానని చెప్పేసి నన్ను అన్యాయంగా అరెస్ట్ చేసి నన్ను నేరుగా తడని తడ తీసిపోయారు. తడ నుంచి సూళ్లూరుపేట దొరవారి సత్రం ఇక్కడ యాడున్నా రాజేంద్ర అనే వ్యక్తికి పది మంది వచ్చేస్తున్నారని చెప్పేసి గూడూరులో చిట్టమూరు మండలంలో తీసుకుపోయి అక్కడ పోలీస్ స్టేషన్లో నిర్బంధనం చేయడం జరిగింది. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఇరు వర్గాలు కొట్టుకొని దాని దానికి పోయి మాట్లాడేదానికి మేము పోతే అప్పటి సిఐ కావాలని సంజీవయ్య మాటలిని కావాలనే నాన్ బెయిలబుల్ సెక్షన్ కట్టి మమ్మల్ని నా నా మీద అప్పటి పనిచేస్తున్న కందాల కృష్ణారెడ్డి గారి మీద ఇద్దరి మీద కేసు కట్టడం జరిగింది. అదేవిధంగా చెప్పు అదేవిధంగా పన్నెండు కేసులు కట్టడం జరిగింది. టోటల్గా పన్నెండు కేసులు కట్టి లాస్ట్లో రౌడీ షీట్ కట్టడం జరిగింది. ఈ ఈ రాష్ట్రంలో దళితుల పక్షాన ఈ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన స్టైలు, అదేవిధంగా స్థానికంలో ఉన్న శాసనసభ్యులు దళితుల మీద దమనకాండ చేయడం జరిగింది. ఇలా ఈ రాష్ట్రాన్ని బాగు చేసింది. ఈరోజు రాష్ట్రంలో పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ పరిపాలనలో ఈ విధంగా చేస్తే ఇవన్నీ కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూసి ఈ సైకోలు మనకొద్దు, జగన్ జగన్మోహన్ రెడ్డిని తాడేపల్లికి పరిమితం చేయాలి, ఇక్కడ సంజీవయ్యని నెల్లూరుకో సూళ్లూరుపేటకో అదేవిధంగా తడకో పరిమితం తిరుపతికో పరిమితం చేసి ఇక్కడ శాసనసభ్యులైనటువంటి నెలవల విజయశ్రీ గారిని గెలిపించుకుందాం, అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుందాం అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా పూనుకుని ఆలోచించి ఈ రాష్ట్రాన్ని ముందుకు పోవాలంటే నారా చంద్రబాబు నాయుడు గారే సాధ్యం అని చెప్పి తెలుసుకుని ఈ రాష్ట్ర ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వంకి ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ రాబోయే కాలంలో కూడా ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, అనేకమైన పథకాలు కూడా ఇప్పటికే శ్రీకారం చుట్టడం జరిగింది. రాబోయే కాలంలో ఈ రాష్ట్రాన్ని, ఈ సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకుపోతారని చెప్పి తెలియజే.